హాయ్ సార్, బయాప్సీ చేస్తే క్యాన్సర్ ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుందా? అంటే ఆ ముక్క తీసినప్పుడు క్యాన్సర్ ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది అనే అపోహ మా అందరిలో ఉంది. దాని గురించి మీరు ఏం చెప్తారు?
ఇది సొసైటీలో కానీ జనరల్ గా పేషెంట్స్ లో ఉన్న ఆ, చాలా కామన్ గా వచ్చే ఒక అపోహ గానీ డౌట్ కానీ అండి. సో క్యాన్సర్ డయాగ్నోసిస్ కి బయాప్సీ చేస్తారు. బయాప్సీ అంటే ఒక చిన్న ముక్క పరీక్ష. ఇది చేయటం మూలన క్యాన్సర్ స్ప్రెడ్ అవుతుందేమో అనేసి. సో ఇది టోటల్ గా హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అండి. సో నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను మీకు. ఇప్పుడు మన బాహుబలి మూవీలో కాలకేయులతోటి యుద్ధం క్లైమాక్స్ లో.
Nimda, Dozras tell me.
So దీనికి ఆ ముందు రోజు అందరు హీరోలు అందరు కూర్చొని ఆ, వాళ్ళని ఎలా ఎదుర్కోవాలనేది ఒక డిస్కషన్ జరుగుతుంది అనమాట.
త్రిశూల వ్యూహం.
సో ఆ డిస్కషన్ తర్వాతనే ఆ త్రిశూల వ్యూహం తోటి కాలికేయులతోటి యుద్ధం జరిగి చివరికి గెలుస్తారు. సిమిలర్లీ క్యాన్సర్ ట్రీట్మెంట్ కూడా ఒక యుద్ధం లాగానే మనకి. సో క్యాన్సర్ ఏంటనేది మనం ముందుగా తెలుసుకోవాలి. సో బయాప్సీ ఒక చాలా సొఫిస్టికేటెడ్ ఇన్స్ట్రుమెంట్స్ తోటి క్లీన్ గా సర్జికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు చిన్న పీస్ రిమూవ్ చేస్తారనమాట. అది రిమూవ్ చేసిన పీస్ ని మైక్రోస్కోప్ కింద పెట్టి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది క్యాన్సర్ అయినా కాదా, క్యాన్సర్ అయితే అది ఏ టైప్, దాని లక్షణాలు ఏంటి, ఫాస్ట్ గా పెరుగుతుందా స్లోగా పెరుగుతుందా, దానికి ఏం మందులు వాడచ్చు, ఇలాంటి డీటెయిల్స్ అన్ని మనకు బయాప్సీలోనే వస్తాయి అనమాట. So in safe trained hands, ఓకేనా, ఒక సర్జికల్ ఆంకాలజిస్ట్ కానీ ఒక ఇంటర్వెన్షనల్ రేడియాలజిస్ట్ కానీ బయాప్సీ సర్జికల్ ప్రిన్సిపల్స్ యూస్ చేసుకుని తీస్తే ఎటువంటి రిస్క్స్ ఉండవు అనమాట. సో బయాప్సీ లేకుండా మనం క్యాన్సర్ ట్రీట్మెంట్ చేయాలనుకోవటం ఏమి వ్యూహం లేకుండా కాలకేయులతోటి యుద్ధం చేసినట్టుగా. సో అందుకని డియర్ ఫ్రెండ్స్, ఇలాంటి నమ్మమాకండి, గూగుల్ని కాదు మీ డాక్టర్ గారిని సంప్రదించండి ఇలాంటి డౌట్స్ ఏమన్నా ఉంటే.